మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్.
నవంబర్ నెల 28వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఉదయ సాయంత్రముల ఉత్పత్తులను నీవు సంతోషభరితములుగా చేయుచున్నావు. కీర్తనల గ్రంథము 65వ అధ్యాయము 8వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఉదయం పెందలాడే లేచి కొండ మీదకి వెళ్ళి దేవుడు ఉదయాన్ని ఎలా తయారు చేస్తాడో పరిశీలించండి. దేవుడు సూర్యుడిని పైకి నెడుతున్న కొలది ఆకాశంలో బూడిద రంగు మెల్లిమెల్లిగా కరిగిపోతుంది. అన్ని రంగులు కాస్త కాస్త అక్కడక్కడా ప్రత్యక్షమవుతాయి. అవన్నీ క్రమంగా మిళితమై ఒకే ధవళకాంతిగా మారే వేళకు సూర్యబింబం ప్రత్యక్షమవుతుంది. దినకరుడు ఠీవీగా బయలుదేరి తన కిరణాలను భూమిపై కురిపిస్తుంటే ఆ సంధ్యారుణిమలో ప్రకృతి దేవుని మహిమను వర్ణిస్తూ గొంతెత్తి పాడే పాటను వినండి. సంధ్యకాంతుల కెంజాయలో మంజుల స్వరం ఒకటి విన్నాను, దినమంతా నీతో ఉన్నాను, సంతోషంగా ఉండు. ఉదయవేళ వ్యాపించే నిర్మలమైన కాంతి సత్యం గురించి నా హృదయం తహతహలాడేలా చేసింది. ఆ సత్యమే నన్ను ఉదయమంతా స్వచ్ఛంగా చేసే మహిమ కలది. అది ప్రకృతి ఆలపించే మధుర గీతికలో శృతి కలపడానికి నాకు తోడ్పడుతుంది. ఉషోదయ వేళ విసిరే గాలి నా నాసికా రంధ్రాలలో జీవాన్ని ఊదిన దేవునిలో నేను నా ఆశలు నిలుపుకునేలా చేసింది. ఆయన తన ఊపిరితోనూ తన మనసుతోనూ తన ఆత్మతోనూ నన్ను నింపి ఆయన ఆలోచనలే నేను ఆలోచించేలా, ఆ జీవితాన్నే నేను జీవించగలిగేలా, అందులోనే నా బ్రతుకును నిలుపుకొని మహిమను పొందగలిగేలా ప్రార్థించేలా చేసింది. దేవుడిచ్చే ఉదయాలు రాత్రిళ్ళు లేకపోతే మానవ మాత్రులం మనం ఎలా బ్రతకగలం? రాత్రికి పగటికి మధ్య వేగుచుక్క పొడిచిన వేళ, నీడల జాడలు నిశ్శబ్దంగా కదిలిపోతున్న వేళ, ఈ దినం చేయవలసిందేమిటని నీ గదిలో ఏకాంతంగా ముచ్చటగా యేసుతో ముచ్చటించు. ఆయన చిత్తం ఏమిటని నిన్ను నడిపిస్తాడు. పర్వతాలు వంచుతాడు, ఎడారులు పూలు పూస్తాయి, మారాధార మధురమవుతుంది. ఈ జీవన యాత్రంతా తెలుసా జైత్రయాత్రని ఉదయాన్నే ఆయన్ను ఆరాధిస్తే నిజమే ఇది ప్రతి నిత్యం. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. వేకునే ఉదయకాలమునే ప్రభువా నిన్ను స్తుతించాలని, నీతో ముచ్చటించాలని ప్రభువా, నీ చిత్తం ఏమిటో తెలుసుకోవాలని ఈ దినం వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం ప్రభువా. ప్రతి దినం మేమందరం ప్రభువా, ఎవరైతే ఎడారిలో సెలయేర్లు వింటున్నారో వారందరూ ప్రభువా ప్రతి దినము నిన్ను ఎదుర్కొనేవారుగా, నీతో ముచ్చటించేవారుగా, నీ సన్నిధిలో గడిపేవారుగా ఉండటానికి ఆయత్తపరిచి సిద్ధపరచమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున ప్రభా ఎడారిలో సెలయేర్లు వించిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని వేడుకొంచు. ప్రతి ఒక్కళ్ళని ఈ ఉదయకాలపు దీవెనలతో నింపమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున ప్రభా ఈ దినమున తండ్రి ఎవరైతే అస్వస్థగా ఉన్నారో వారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా క్యాన్సర్తో అనేకులు బాధపడుతున్నారు ప్రభా. కనికరంగా తండ్రి క్యాన్సర్ నుంచి వారికి విడుదల విమోచన దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఇంకా అలాగ కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారయ్యా, ఇంకా అలాగ ఊపిరితిత్తు సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారయ్యా, అలాగే గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు ప్రభువా. అనేకులు ఎయిడ్స్తో బాధపడుతున్నారయ్యా, కనికరం చూపించండి అయ్యా, వారికి కూడా స్వస్థత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఇంకా అనేకులు ప్రభువా అయా చెప్పుకోలేని రుగ్మతలతో బాధపడుతున్నారయ్యా, వారికి కూడా ప్రభువా నీవే స్వస్థత, విజయం, విడుదల దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. వెన్నునొప్పితో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, అయా అలాగున ఎముకలు కండరాల నొప్పులతో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభువా. అలాగున తండ్రి తలనొప్పితో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభువా. అయా అలాగున తండ్రి ఇంకా బీపీతో షుగర్తో బాధపడే వాళ్ళు ఉన్నారు. కనికరంగా తండ్రి వారి వారి ఎలాంటి రుగ్మతలు ఉన్నప్పటికీ ప్రభువా యేసు క్రీస్తు నామంలో స్వస్థత కలుగునుగాక అని ప్రార్థిస్తూ ఉంటుండగా ప్రభువా నీవే వారికి కావలసిన ఉపశమనాన్ని, బాధ నుంచి విడుదలను దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున ప్రభు ఈ దినం నీ బిడ్డలు చేస్తున్న ప్రతి ఒక్క పనిలో, ప్రయత్నంలో, ప్రయాణంలో మీరే తోడుగా ఉండమని వేడుకొంచు. నిన్నే స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.